వేరుముడి నెమటోడ్స్ వంటి చిన్న ఈల్ పురుగులు నేలలో ఉంటాయి. ఇవి లార్వాల మొక్కల మూలాలపై దాడి చేస్తాయి. నెమటోడ్స్ వేళ్లలోకి చొచ్చుకుపోయి పునరుత్పత్తి మొదలు పెడతాయి మరియు వేళ్లని గాయపరుస్తాయి. అవి వేరు వ్యవస్థ నుండి నీరు మరియు పోషకాలను పీల్చుకుంటాయి. వ్యాధి సోకిన మొక్కలు నష్టపోతాయి మరియు పెరుగుదల క్షీణిస్తుంది. నెమటోడ్ సోకినప్పుడు లక్షణాలను రైతులు అర్థం చేసుకోలేడు. వారు మొక్కల్లో ఫంగల్ వ్యాధి లేదా బ్యాక్టీరియా దాడి లేదా పోషణ లోపం లేదా శారీరక రుగ్మతలు మొదలైన వాటిగా పరిగణించడానికి తికమకపడతారు. పాలీహౌస్ల విషయంలో నెమటోడ్ సమస్య మరింత తీవ్రమైనది. నెమటోడ్ పెరుగుదలకు పరిస్థితులు మరింత అనుకూలంగా మారాయి. దాంతో పంటని నిలబెట్టుకోవడానికి రైతుకు చాలా కష్టం అయ్యింది. ఒక్కోసారి ఇవి మొత్తం పంట వేళ్లని సమూలంగా నాశనం చేస్తాయి. రైతులు నెమటోడ్ సమస్య కారణంగా ఎంతో నష్టం ఎదుర్కొంటున్నారు. నెమటోడ్స్ ని అదుపు చేయడానికి ఒక సంచలనాత్మక రూపకల్పనని బాయర్ పరిచయం చేస్తోంది. Technologically advanced nematicide Velum Prime. Velum Prime nematode నియంత్రణ కోసం ఒక కొత్త విధంగా చర్యను అందిస్తుంది. బాయర్ వారి వేలం ప్రైమ్. రండి, ఈ క్రాంతిలో భాగస్థులవ్వండి.